హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నాను. అదేనండి ఎర్రనూక ఉప్మా చేస్తున్నానండి. అందులో కావాల్సినవి పదార్థాలు, నేను మూడు రెండు గ్లాసులు నూక తీసుకున్నానండి. పోపు వేస్తున్నాను. పోపులన్నీ తీసుకున్నానండి. అందులోని ఆయిల్ కొంచెం వేసి పోపులు వేసాను. పోపులు వేగుతున్నాయి. అందులోని అల్లం కూడా వేసానండి. ఆ పోపు వేగిపోయి బఠానీ వేసుకున్నానండి. ఇప్పుడు రీసెంట్గా నేను ఎక్కువ బఠానీ వాడుతున్నాను, చూస్తూనే ఉంటారు. బఠానీ ఎక్కువ తినమని చెప్పారు డాక్టర్ గారు. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు అన్నీ వేసానండి. ఒక పక్కనేమో నూక వేపుకుంటున్నాను. నూక ఫ్రై చేస్తేనే బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది ఉప్మా. నూక బాగుంటుంది ఉప్మా. మా పిల్లలు ఎక్కువ తింటూ ఉంటారు, ఇంట్లో ఎక్కువ చేస్తాను. ఇవి బాగా వేగిపోయాయండి. నేను ఈ గ్లాస్తో నూక రెండు గ్లాసులు నూక తీసుకున్నాను. మూడు గ్లాసులు వాటర్ వేస్తున్నాను. ఫస్ట్ ఒకటి వేసాను, సెకండ్, థర్డ్. నూక వేస్తానండి. గ్యాస్ ఆపేసాను. సాల్ట్ వేసుకుంటున్నాను. మూత ఎసరు బాగా మరిగింది కదండి, ఇప్పుడు రవ్వ వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదండి ఎలా ఉడుకుతుందో. ఇందులో వాటర్ ఎక్కువ పడకూడదండి. వాటర్ ఎక్కువగా వేసామంటే అది కొంచెం వాటర్లో వచ్చేస్తూ ఉంటుంది, బాగోదు. మూడు గ్లాసులు నూకైతే ఐదు గ్లాసులు, నాకు నాలుగున్నర గ్లాసులు ఇలా సరిపోద్ది. నేనైతే రెండు గ్లాసులు నూక తీసుకున్నాను కాబట్టి మూడు గ్లాసులు వాటర్ వేసాను. కరెక్ట్గా సరిపోతుంది. చూసారు కదండి, లైట్ ఒక ఫైవ్ మినిట్స్ ముందు కొత్తిమీర వేసాను. అయిపోయిందండి. అది ఆయిల్గా ఉంటుంది, మనం చల్లారిపోయాక కొంచెం టేస్ట్ బాగానే వస్తుంది. రెడీ అయిపోయిందండి ఉప్మా రెడీ. ఎంతో ఈజీగా ఇంట్లోనే చేసుకుని.